మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో జవహర్ నగర్లో మాజీ మేయర్ మేకల కావ్య, BJ కన్స్ట్రక్షన్స్ అధినేత మేకల అయ్యప్ప దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపారు. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్య అతిథులుగా హాజరైన చామకూర మాజీ మంత్రి మల్లారెడ్డి గారి సతీమణి మరియు చామకూర మహేందర్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మేకల అయ్యప్ప గారు మాట్లాడుతూ ప్రతి ఏటా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు గత పన్నెండు సంవత్సరాలుగా జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరం డప్పు వాయిద్యాలతో, ఒగ్గు కళాకారులతో మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఘనంగా జరిపారు.
మంగళ మంగళం ఆనంద కర్పూరయామి మంగళం.
భాగ్యం అని చెప్పేసి కోరుకోండి. పెళ్లి కాని వాళ్ళు తొందరగా నా మెడలో కూడా ఇలాంటి మాంగళ్యం పడాలని చెప్పేసి కోరుకోండి. పిల్లలేమో చక్కని విద్యాబుద్ధిని ఇవ్వమని కోరుకోండి. అందరూ నమస్కారం చేసుకోండి. ఓ.
అయ్యల్ల వీరయ్య రోజులు పాలు దాపి స్వామి సోలతో.
మండపం బాగా చేసారు.